విశిష్టాద్వైతం, అద్వైతం గురించి తెలుసుకుందాం. ద్వైతం. మధ్వాచార్యులు ప్రతిపాదించిన ద్వైతం ప్రకారం ఈశ్వరుడు, ప్రకృతి మూడు పూర్తిగా వేరువేరు అని. ఈశ్వరుడు సర్వోన్నతుడు, జీవాత్మలు ఆయనపై ఆధారపడతాయి, ప్రకృతి ఆయన సృష్టి. ఇక్కడ వేరుపాటు స్పష్టంగా నొక్కి చెప్పబడుతుంది. విశిష్టాద్వైతం. రామానుజాచార్యులు ప్రతిపాదించిన ఈ సిద్ధాంతం ప్రకారం ఈశ్వరుడు, జీవాత్మలు, ప్రకృతి ఆ బ్రహ్మంలో భాగాలుగా ఉన్నాయి. ఈ మూడు వాస్తవమే, కానీ ఈశ్వరుడిలో ఐక్యంగా ఉంటాయి. ఇది ఏకత్వంలో వైవిధ్యాన్ని సమన్వయం చేస్తుంది. అద్వైతం. ఆది శంకరాచార్యులు ప్రతిపాదించిన అద్వైతం ప్రకారం ఒకే సత్యం ఉంది, అది బ్రహ్మం. ఈశ్వరుడు, జీవాత్మ, ప్రకృతి అనేవి మాయ వల్ల భిన్నంగా కనిపిస్తాయి, కానీ వాస్తవంలో అన్నీ బ్రహ్మంలో ఒకటే. ఏకం సత్ అని ఇది నొక్కి చెబుతుంది. ఈ మూడు సిద్ధాంతాలని రెండు ఉదాహరణల ద్వారా చూద్దాం. ఉదాహరణ: సముద్రము మరియు అలలు. ద్వైత్వము. ఒక సాధకుడు సముద్రాన్ని చూస్తాడు మరియు తనను తాను చిన్న అలగా భావిస్తాడు. అల మరియు సముద్రము వేరువేరు అని, అల సముద్రంపై ఆధారపడి ఉంటుందని అతను భావిస్తాడు. ఇది ద్వైత్వ దృష్టి. ఇక్కడ ఈశ్వరుడు మరియు జీవాత్మ వేరు. ఉదాహరణకు ఒక భక్తుడు కృష్ణుణ్ణి ఆరాధిస్తూ తనను తాను కృష్ణుడి సేవకుడిగా చూస్తాడు. విశిష్ట ద్వైత్వం. సాధకుడు తన అనుభవంలో మరింత లోతుగా వెళ్ళినప్పుడు అల సముద్రంలో భాగమని గ్రహిస్తాడు. అలకు సముద్రంలో సొంత గుర్తింపు ఉంది, కానీ అది సముద్రంలో అవిభాజ్యంగా ఉంది. ఇది విశిష్ట ద్వైత్వ దృష్టి. ఇక్కడ జీవాత్మ మరియు ప్రకృతి ఈశ్వరుడిలో భాగాలు. ఉదాహరణకు రామానుజుల విశిష్ట ద్వైత్వంలో జీవాత్మలు విష్ణువులో భాగమైనప్పటికీ వాటికి వ్యక్తిగత గుర్తింపు ఉంటుంది. అద్వైతము. చివరగా సాధకుడు సముద్రము మరియు అలల మధ్య భేదం లేదని, అన్నీ ఒకే జలమని గ్రహిస్తాడు. అలలు కేవలం సముద్రంలో తాత్కాలిక రూపాలు మాత్రమే. ఇది అద్వైత దృష్టి. ఇక్కడ బ్రహ్మం మాత్రమే సత్యం, మిగతావన్నీ మాయ. ఉదాహరణకు శంకరాచార్యుల అద్వైతంలో జీవాత్మ మరియు బ్రహ్మము ఒక్కటే. జాగ్రత్త, స్వప్న, సుషుప్త అవస్థలు. ద్వైత్వము. జీవుడు వేరు, భగవంతుడు వేరు. ద్వైత్వాన్ని మన జాగ్రత్త అవస్థగా చెప్పొచ్చు. మనము వేరు, సమాజం వేరు. ఇక్కడ వేరును దేనితో సంబంధం పెట్టుకోకుండా చూస్తున్నాం. ఇది ద్వైత్వము. విశిష్ట ద్వైత్వము. జీవాత్మ పరమాత్మలోని అంశం.
విశిష్ట ద్వైత్వాన్ని స్వప్నావస్థగా చెప్పొచ్చు. ఇప్పుడు మనము కల కంటున్నాం. ఆ కల మొత్తం మన నుంచే వచ్చింది. ఆ కల మొత్తము మనమే. అయినా ఆ కలలో మొత్తాన్ని మనము అనుకోం. అందులో ఒక్క రూపాన్ని మనము అనుకుని మిగతా కల అంతా వేరుగా చూస్తాం. కల అంతా నాదే అని తెలిసి ఉన్నా ఆ కలలో కూడా నాకు సొంత గుర్తింపు ఉంది. ఇలా కలలో సొంత గుర్తింపు ఉన్నప్పటికీ అది మొత్తం మనలో భాగమైనట్లు విశిష్ట ద్వైత్వంలో జీవాత్మ పరమాత్మలో భాగమై ఉంటూ స్వతంత్ర గుర్తింపు కలిగి ఉంటుంది. ఇందులో భక్తుడు దేవుడితో తన ఐక్యాన్ని అనుభవిస్తూ ఉంటాడు. కానీ తనకంటూ సొంత గుర్తింపు ఉంటుంది. అద్వైతం ఉన్నది ఒక్కటే. అద్వైతాన్ని గాఢ నిద్రగా చెప్పొచ్చు. ఇందులో అహంకారం పూర్తిగా లయం అయిపోతుంది. దేనికి ఎవ్వరికీ భేదం లేదు. అంతా ఏకమైపోయిన స్థితి. గాఢ నిద్ర స్థితికి ఎరుక ఉంటే ఎలా ఉంటుందో అదే అద్వైత స్థితి. ద్వైత్వ, విశిష్ట ద్వైత్వ, అద్వైతాన్ని జాగ్రత్త, స్వప్న, సుషుప్త అవస్థగా కూడా చెప్పొచ్చు. సమన్వయం. ఈ మూడు దృష్టులు ఒకే సత్యాన్ని వివిధ దశల్లో లేదా దృక్కోణాలలో వివరిస్తాయి. ఒక సాధకుడు తన ఆధ్యాత్మిక పరిణామంలో మొదట ద్వైత్వ దృష్టితో ఈశ్వరుణ్ణి ఆరాధిస్తాడు. తర్వాత విశిష్ట ద్వైత దృష్టితో ఈశ్వరుడిలో భాగమని గ్రహిస్తాడు. చివరకు అద్వైత దృష్టితో అన్నీ ఒకటేనని అనుభవిస్తాడు. ఈ సమన్వయాన్ని శ్రీరామకృష్ణులు ఒక ఉపమానంతో వివరించారు. ఒక ఇంటికి మూడు గుమ్మాలు ఉండవచ్చు, కానీ అన్నీ ఒకే లక్ష్యాన్ని చేరుస్తాయి. ఈ విధంగా ద్వైత్వము భక్తి మార్గాన్ని, విశిష్ట ద్వైత్వము భక్తి జ్ఞాన సమన్వయాన్ని, అద్వైతము జ్ఞాన మార్గాన్ని సూచిస్తాయి. కానీ అన్నీ ఒకే సత్యానికి చేరుస్తాయి.